Thindibothu Kodalu Vs Atta.
Sharada శ్రీనివాసరావుల కుటుంబం ఒక మధ్యతరగతి కుటుంబం. అలా అని వాళ్ళు అనామకమైన మనుషులు కాదు. ఎప్పుడూ ఎవరో ఒకరు బంధువులు వాళ్ళు వీళ్ళు అని వస్తూ పోతూ ఉండే ఇల్లే వాళ్లది. అందుకే వాళ్ల ఇంట్లో ఆదాయానికన్నా అప్పులే ఎక్కువగా ఉంటాయి. కాస్తలో కాస్త మంచి విషయం ఏంటంటే ఈ శారద పుట్టింటి తరపు వాళ్ళు కాస్త సౌండ్ పార్టీ కావడంతో మొత్తానికి కింద మీద పడి అలా నెట్టుకొచ్చేస్తున్నారు ఆ సంసారం. అలాంటి ఆ ఇంటికి కవిత కోడలుగా వచ్చింది. కవిత మహా తిండిపోతు పిల్ల. అందుకే ఆమె తల్లిదండ్రులు ఇన్నాళ్ళు ఆమెను భరించి భరించి ఇప్పుడు అత్తగారిల్లి పేరుతో శారద ఇంటికి కోడలుగా పంపేశారు. ఇక్కడికి వచ్చాక ఆ తిండిపోతు కోడలు కవిత తన తిండిపోతు తన విషయం అత్తగారింట్లో కొంతకాలమైనా ఎవ్వరికీ తెలియకూడదని చాలా బలంగా నిర్ణయించుకుంది
నా తిండిపోతుతనం గురించి వీళ్ళకి ఎప్పుడే తెలిసిందంటే మా అమ్మ నాన్నల్లాగా వీలేమీ భరించరు, నన్ను వెంటనే మా పుట్టింటికి పంపించేస్తారు. కాబట్టి ఎలాగైనా తెలివిగా నా తిండి నేనే తినాలి
అనుకుంది. కాని ఆమె అదృష్టం ఏంటోగాని ఈ కొత్త కోడల్ని చూసిపోవడానికి ఎప్పుడూ ఎవరో ఒకరు బంధువు వచ్చి వెళ్తుండేవాళ్లు. అందుకే ఈ తిండిపోతు కోడలు తిండిపిచ్చి వాళ్ల అకౌంట్లోకి పోయే మాట ఒకటి అత్తకాంతం తన కోడలితో చెప్పింది.
అమ్మా కోడలా, మన ఇంటికి ఎప్పుడు ఇలా ఎవరో ఒకరు వచ్చిపోతుంటారమ్మా. ఆ వచ్చిన వారికి మనము ఏ లోటు లేకుండా చూసుకోవాలి, గుర్తుపెట్టుకో. ఏమున్నా లేకున్నా మనం ఎన్నాళ్ళు బంధువుల్లో ఇంత గౌరవంగా ఉన్నామంటే అలా చూసుకున్నాం కాబట్టే. సరే అత్తయ్య, మీరు ఇన్నాళ్ళు మాట రాకుండా ఎలా చూసుకున్నారో నేను అలాగే చూసుకుంటాను
అని చెప్పి వచ్చిన బంధువులు నలుగురైతే ఎనిమిది మందికి సరిపడా వంటలు చేసేది. ఆ పదార్థాలని వాళ్ళందరూ టేబుల్ మీద కూర్చొని తింటున్నప్పుడు అత్తగారు శారద వాళ్ల వడ్డనల సంగతి చూసుకునేది. ఇటు వంటగదిలో తిండిపోతు కోడలు తన తిండిపోతు వీరంగం మొదలుపెట్టేది. అలా అక్కడ ఒక బంతి లేచేలోపు యువతల కోడలు కొంత తిండి కుమ్మి వదిలేది. ఎప్పుడన్నా అత్తగారు లోపలికొచ్చి చూసేసరికి అసలు ఏమీ ఎరగందాన్లా ఏ ఒక పనులు చేసుకుంటూ మేనేజ్ చేసేది ఆ తిండిపోతు కోడలు
అమ్మాయి కోడలా, వాళ్ళ భోజనాలు అయిపోయాయి, ఇంకా మనం కూడా తినేద్దాం రావే. మీరు కానివ్వండి అత్తయ్య, నేను కాసేపు ఆగి తింటాను
అని చెప్పి తన తిండిపోతు రంగు బయటపడకుండా కవర్ చేసుకునేది. అలా అత్తగారు తినేసి పడుకున్నాక మిగిలిన మొత్తం తనే వంటగదిలో ముందర కూర్చుని చక్కగా ఎవ్వరూ చూడరు కనుక ఆస్వాదిస్తూ భోజనాన్ని ఒక పట్టుపట్టేది ఆ తిండిపోతు కోడలు. ఈ విధంగా ఒకప్పుడు బంధువులు వచ్చి వెళ్ళినా ఏదో ఒక మోస్తరు ఖర్చులు అయ్యేవి. కాని తిండిబోతు కోడలు వచ్చాక మాత్రం ఆ అత్తింటి ఖర్చులు బాగా పెరిగిపోయాయి. ఆ విషయం అత్తగారు గమనించసాగింది. అలాంటి సమయంలో ఒకసారి కోడలు కవిత తండ్రి కొంత డబ్బు తీసుకొచ్చి వియ్యపురాలు శారదకిస్తూ, చూడమ్మా చెల్లెమ్మా, ఇది మా పిల్ల వాటాగా మేము ఇవ్వాలనుకున్న డబ్బు. అందుకే దీన్ని నీ చేతికివ్వాలని వచ్చాను.
భలే వాడివన్నయ్య, మీ పిల్లకి ఇచ్చే డబ్బులు నాకివ్వటమేంటి, తన చేతికివ్వండి. ఆ డబ్బులు ఏం చేసుకుంటుందో తన ఇష్టము.
అబ్బే, దాని చేతికెందుకమ్మా చిన్నపిల్ల అంటూ తను తెచ్చిన డబ్బు వియ్యపురాల చేతికి ఇవ్వాలనుకుంటున్నాడు. ఇంతలో తిండిబోతు కోడలు కవిత అక్కడికి వచ్చింది. ఆమెను చూసిన అత్త శారద
కోడలా, మీ నాన్న నీకోసం ఏవో డబ్బులు తెచ్చారు, అవి నువ్వే తీసి పెట్టుకో అమ్మా
అని అనడంతో కవిత తండ్రికి ఆ డబ్బు కూతురు చేతికి ఇవ్వడం ఇష్టం లేకపోయినా ఇవ్వక తప్పలేదు. నిజానికి అతను ఎందుకు ఆ డబ్బు కూతురికి ఇవ్వడానికి భయపడ్డాడంటే, తన తిండిబోతు కూతురి చేతిలో పడిన డబ్బు ఎంతైనా సరే ఆమె కడుపులోకే పోతుందని తెలుసు కనుక. ఇంకా తండ్రి భయపడుతూ ఇచ్చిన ఆ డబ్బులు బీరువాలో పెట్టినట్టే పెట్టి రోజూ అత్తగారికి బయటికి వెళుతున్నానని చెప్పి వెళ్ళి తిండి లాగించడం మొదలుపెట్టింది. ఒక్కోసారి బండెడు పానీపూరి ఒక్కరితే బొక్కేసి వచ్చేది. మరో రోజు బండి మీద ఉన్న ఫ్రూట్స్ అని మరేవైనా ఫుడ్ ఐటమ్స్ కనిపిస్తే అవన్నీ తినేసి వచ్చేది. ఈ విధంగా ఇంట్లో తినే తిండే కాకుండా బయటికి వెళ్ళి తినడానికి తన తండ్రి ఇచ్చిన డబ్బులు మొత్తం ఖర్చు పెట్టేసింది. యువతల ఇంట్లో ఖర్చులు పెరిగిపోవడంతో అత్తగారికి అనుమానం వచ్చింది.
అసలు మన ఇంట్లో ఏమవుతుందో అర్థం కావట్లేదు. ఎన్నడూ లేంది ఇంత ఖర్చు పెరిగిపోయింది. పైగా నెలకి పచారీ సరుకుల బిల్లు ఇంత పెరిగిపోయింది. ఈ కోడలు చూస్తే దుబారా మనిషిలా అనిపించడం లేదు, కానీ ఖర్చు పెరిగింది. అందుకే దీన్ని ఒక కంట కనిపెట్టాలి
అనుకొని ఇంకా తన తిండిపోతు కోడల మీద ఒక కన్నేయడం మొదలుపెట్టింది ఆ అత్త. అప్పుడే ఆ అత్తగారికి తెలిసింది తను తెచ్చుకున్న కోడలొక తిండిపోతు కోడలని. ఒకరోజు వంటగదిలో వండుకున్న అన్ని పదార్థాలు ముందు పేర్చుకొని తింటూ ఉంటే అత్తగారు కిటికీలోంచి చూసింది.
అమ్మ నా కోడలా, నువ్వు ఎంత తిండిపోతువని తెలియక నీకు ఇంటి పెత్తనం అప్పగించానా నేను? అందుకేనా ఏనాడు మా అందరితో కలిసి నువ్వు భోజనం చేయకుండా మా అందరి భోజనం అయిపోయాక కానిస్తున్నావు.
అనుకొని ఆ మరునాడు కోడల్ని అడిగేద్దామనిపించింది. కాని మా అత్త మరీ తిండి విషయంలో నన్ను నిలదీసిందేంటి అని ఆ కోడలు అనుకుంటుందేమో అని శారద గమ్మును ఊరుకుంది. పాపం తిండిబోతు కోడలికి తన వ్యవహారం అత్తగారు కనిపెట్టిందని తెలియక ఛాన్స్ దొరికినప్పుడల్లా తన తిండిని ఒక పట్టుపట్టడం చేసేది. వంటగదిలో చాటుమాటుగా డబ్బాలో ఉన్న వాటిని లాగించేయడం చేస్తుంది. ఒకరోజు కొడుకు రవి తన తల్లి దగ్గరకు వచ్చి, అమ్మా, నా షాప్ లైసెన్స్ రెన్యువల్ చేయించాలే, నాకు డబ్బులు అందాలంటే పది రోజులు పడుతుంది, నీ దగ్గర ఏమైనా ఉంటే ఇవ్వే
నా దగ్గర కూడా ఏం లేవు నాన్న. ఒక పంచై, మొన్న మీ మామగారు కోడలి చేతికి కొంత డబ్బిచ్చి వెళ్లారు, వాటి నుండి తీసుకో. మళ్ళీ నీకు రాగానే కోడలికి తిరిగిచ్చేయి. ఒక్క విషయం రా రవి, ఆ డబ్బు మళ్ళీ తనకిచ్చెయ్యాలి.
అని కొడుకుని కోడల దగ్గరికెళ్ళి డబ్బులు అడగమంది. అలా వెళ్ళిన రవి కోపంగా బయట తల్లి దగ్గరకొచ్చి, అమ్మా, అసలు ఇంట్లో ఏం జరుగుతుందే, నువ్వు చూసుకోవాలి కదా.
ఇప్పుడేం జరిగిందిరా?
ఏమవడమంటే ఆరు లక్షల రూపాయలు నీ కోడలు తిండికి ఖర్చు చేసిందట. వాళ్ళ నాన్నిచ్చిన డబ్బులు ఎప్పుడో అది తినేసింది
కోడలా, నిజమేనేంటి అబ్బాయి చెప్పేది? ఏంటి నీ తిండిపోతుతనానికేనా అంతా డబ్బు ఖర్చు పెట్టింది?
అని అత్తగారు అడిగేసరికి తిండిబోతు కోడలికి షాకింగ్ అనిపించింది.
ఆ విషయం మీకెలా తెలుసత్తయ్యా? ఎలా తెలిసేముందే, ఇంట్లో కుంభాలు కుంభాలు వండుకొని ఎవరు చూడకుండా ఖాళీ చేస్తున్నావు. ఏ బంధువులైనా ఇంటికి వచ్చినప్పుడు ఏమైనా తెస్తే అవి పిసరంత కూడా మిగల్చవు. పైగా ఎలుకలు ఎత్తుకుపోయాయని కవర్ చేస్తావు. ఈ విధంగా నీ తిండిపోతు చేష్టల్ని నేను గమనిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు మరీ ఇంత దారుణమైన తిండిపోతు అనుకోలేదే. ఎందుకేనా మీ నాన్న నీకు డబ్బులివ్వమంటే ఆ రోజు తలపటాయించారు? అవునత్తయ్య, మా నాన్నకి తెలుసు నా చేతిలో డబ్బుంటే నేనుండనివ్వనని.
అని అత్తాకోడలు మాట్లాడుకుంటున్న తిండిపోతు టాపిక్ అర్థం కాక రవి బుర్రగోక్కుంటూ, అమ్మా, అసలు మీరేం మాట్లాడుకుంటున్నారే, డబ్బులేంటి, తిండిపోతేంటి
అదేరా అమాయకుడా, మనమలా ఉండబట్టే నీ తిండిపోతు పెళ్ళాము ఆమె కన్నవాళ్ళు మనల్ని మోసం చేసి ఒక తిండిబోతు పిల్లని మన కంట కట్టారు. ఇదేమో మన ముందు తిండే తినందాన్లా కవర్ చేసుకుంటూ వచ్చింది. చాటుగా దయ్యం పట్టిందాన్లా తిండి తినేస్తుంది. ఇలాగే మన ఇంటిని ఆర్పేస్తుంది. చివరికి ఈమె గారి ప్రతాపం తెలిసిన వాళ్ళు నాన్నిచ్చిన డబ్బులు కూడా కడుపులోకి తోసేస్తుంది.
అని తల్లి చెప్పిన మాట విన్నాకే రవికి తన భార్య ఒక తిండిపోతు అని తెలిసింది. ఇంక కోరి కోడలుగా తెచ్చుకున్నాక తప్పేదేముంది? అందుకే శారద తన తిండిపోతు కోడల్ని అలాగే భరించసాగింది.
పసివేదలలో ఉండే ప్రియ తండ్రికి Priya tours and travels business ఉంది. దాంతో చిన్నప్పటి నుంచి ప్రియకి కార్లెక్కి తిరిగే సరదా. ఆ సరదా వల్లే తను కార్ డ్రైవింగ్ కూడా నేర్చుకుంది. ఒకసారి ప్రియ తండ్రి ఆమెతో ఇలా అంటున్నాడు. ఏమ్మా ప్రియ, మన దగ్గరున్న ఆరు బళ్లకి ఆరుగురు డ్రైవర్లు ఇంట్లో ఉంటారు.
ఎవరో ఒకరిని తీసుకెళ్ళక నువ్వే డ్రైవ్ చేయటం ఎందుకు చెప్పు?
అయ్యో నా మంచి నాన్న, ఆరు బళ్ళు ట్రావెల్స్కి తిప్పుతున్నావు, అయినా నీకు ఇప్పటికీ డ్రైవింగ్ రాదు. కానీ నీ అదృష్టం బావుండి వ్యాపారంలో నిలబడిపోయావు. కానీ అందరూ నీలాగా అదృష్టవంతులు కాదు కదా. అందుకే డ్రైవింగ్ నేర్చుకుంటేనే ఆ బండికొచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో మనకి తెలుస్తాయి. అప్పుడే కదా ఏది పెద్ద ఖర్చు, ఏది చిన్న ఖర్చు అని మనకు తెలిసేది. బిజినెస్లో ఒక రూపాయి మిగిల్చుకునేది. లేదంటే ఆ డ్రైవర్లు ఏం చెప్తే అది మనం నమ్మాలి.
ఆ మాట నిజమే తల్లి. సరే, నీ ఇష్టం, ఏ బండి కావాలన్నా తీసుకెళ్ళి డ్రైవింగ్ నేర్చుకో
అయ్యో నా ఇన్నోసెంట్ జనక, నాకు ఆల్రెడీ డ్రైవింగ్ వచ్చు కనుక నన్ను డ్రైవింగ్ నేర్చుకోమనక. ఆహా, చూసావా నాన్న, ప్రాసలు ప్రాసలు వచ్చేస్తున్నాయి నాకు.
అని తండ్రితో కాసేపు అల్లరి చేసింది. అంతేకాదు, ఈ అల్లరి పిల్ల ప్రియ రోజు ఉదయాన్నే డ్రైవింగ్ కూడా చాలామందికి నేర్పేది. ఈ విధంగా డ్రైవింగ్ క్లాస్ని కూడా తన పాకెట్ మనీ సంపాదించుకోవడానికి ఒక సోర్స్గా వాడుకుంది. అలా ఒకరోజు సాయంత్రం ప్రియ డ్రైవింగ్ క్లాస్ ముగించుకుని ఇంటికొచ్చాక తన కూతురితో తండ్రి ఇలా అంటాడు. చూడమ్మా ప్రియ, ఆ దేవుడి దయ వల్లో నీ అదృష్టం వల్లో నాకు తెలియదు కానీ మనకి ట్రావెల్స్ వ్యాపారంలో డబ్బుకి లోటు లేకుండా ఉంది. కాబట్టి నీ అవసరాలకు ఎంత డబ్బు కావాలన్నా నన్నడిగితే ఇస్తాను కదా. నువ్వలా మన కార్లలో జనాన్ని ఎక్కించుకొని డ్రైవింగ్ నేర్పడం ఏంటమ్మా? స్టాండ్లో మన పరువేం కావాలి చెప్పు
నాన్న, నీ బాధేంటో నాకు అర్థమైంది. కానీ నేను చేసిన ఈ పని వల్ల మన పరువేం పోదు నాన్న, నన్ను నమ్ము.
అని తండ్రికి ధైర్యం చెప్పింది. ఈ విధంగా తన తండ్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ బిజినెస్లో ఉన్న లోతుల్ని, లోటుపాట్లని ప్రియ బాగా పరిశీలిస్తున్న సమయంలో ఆమెకు ఒక చక్కటి సంబంధం వచ్చిందని ఆమె తల్లి పార్వతి ఆ తండ్రి కూతుళ్ళిద్దరికీ ఒకేసారి చెప్పింది.
ఇదిగో ఇప్పుడే చెబుతున్నాను, ఇద్దరు వినండి. పిల్లకి చాలా మంచి సంబంధం ఒకటి వచ్చింది. అత్తగారు కూడా చాలా మంచిదేనంట, నేను కనుక్కున్నాను. పైగా పెళ్లి కొడుకు ఒక్కడే కొడుకంట వాళ్ళకి. కాబట్టి ఏ ఆడపడుచుల పోరు లేదు అక్కడ. ప్రతి విషయంలో ఎడ్డెమంటే తెడ్డెం అన్నట్టు ఈ విషయంలో మాత్రం అడ్డుపడకండి. మీకేమైనా అనుమానంగా ఉంటే వివరాలు ఇస్తాను, మీరు మీ కూతురు ఎంక్వైరీ చేసుకోవచ్చు. మళ్ళీ రేపు పెళ్ళయ్యాక ఏవైనా తేడా వస్తే నన్ను అనబాకండి.
అని అంటుంది. అప్పుడు ప్రియా ఇలా బదులిస్తుంది.
చూడమ్మా, నువ్వు నీ కూతురి గురించి ఆలోచించకుండా ఉంటావా చెప్పు. కాబట్టి నువ్వు ఇంతగా చెబుతున్నావంటే అది మంచి సంబంధమే అయి ఉంటది. నాన్నా, అమ్మకి నీకు నచ్చితే ఈ సంబంధమే ఖాయం చేసేయండి.
సరే తల్లి, మీ అమ్మ ఈ సంబంధం గురించి చెప్పినప్పుడు నాకు అదే అనిపించింది అని చెప్పి ఆ సంబంధాన్ని ఖాయం చేసేశారు. జాతకాలు కూడా బాగా కుదరటంతో ఒక మంచి ముహూర్తంలో ప్రియకి కాంతంగారబ్బాయి రాహుల్కి పెళ్లి జరిగిపోయింది. అత్తారింట్లో అడుగుపెట్టిన ప్రియతో తన అత్తగారు కాంతం ఇలా అంటుంది.
చూడమ్మాయి కోళ్ళ, గత రెండు తరాలుగా మన బట్టల వ్యాపారం. కానీ మీ ఆయన కొన్నాళ్ళుగా వడ్డీ వ్యాపారం కూడా మొదలుపెట్టాడు. ప్రస్తుతానికి అది కూడా బాగానే సాగుతుందనుకో. కాబట్టి ఎప్పుడైనా అవసరమైతే నువ్వు కూడా మన వ్యాపారాల్లో ఏలు పెట్టాల్సి రావచ్చు.
అసలే నువ్వు వ్యాపారం చేయడంలో దిట్టని ఎవరన్నంటే విన్నాను. కాబట్టి మన వ్యాపారాల మీద కూడా నువ్వు కన్నేస్తే బాగుంటదేమోనని నా ఆశ. అయ్యో అత్తయ్య, తప్పకుండా. అయినా ఇన్నేళ్ళ అనుభవం ఉన్న మామయ్య గారు మీ అబ్బాయి కన్నా చిన్నదాన్ని, నాకేం పెద్దగా తెలుసుంటుంది చెప్పండి. అయినా సరే మీ తృప్తి కోసం మీరు చెప్పినప్పుడు చెప్పినట్టే చేస్తాను.
అని అత్తగారికి మాటిచ్చింది. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఒక వ్యక్తొచ్చి మూడు కార్లు ఏదో సాఫ్ట్వేర్ కంపెనీకి కిరాయికి పెట్టుకుంటానని చెప్పి ఆ కార్లు కొనటానికి రాహుల్ దగ్గర డబ్బులు అప్పడగటానికి వచ్చాడు. అప్పుడు రాహుల్ ఇలా అంటున్నాడు, సరేనండి, మా రాజుగారు చెప్పాడు కాబట్టి మీకు నేను అంత మొత్తం ఇస్తాను. పైగా సాఫ్ట్వేర్ కంపెనీ కోసం తిప్పుతానంటున్నారు కదా, నాకు వడ్డీ కూడా సమయానికి వస్తుందని అనిపిస్తుంది. కాబట్టి ఈ మూడు కార్లకి కావాల్సిన డబ్బులు నేను ఇస్తాను. ఒకవేళ డబ్బులు కట్టలేని పక్షంలో ఆ మూడు కార్లు నేనే స్వాధీనం చేసుకుంటాను, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అని కండిషన్ పెట్టడంతో ఆ వ్యక్తి కూడా అందుకు ఒప్పుకొని పెద్ద మొత్తం డబ్బు అప్పుగా తీసుకుని తను అనుకున్న వ్యాపారం మొదలుపెట్టాడు. కొద్ది నెలల పాటు వ్యాపారం బాగానే జరిగింది. కానీ కొద్ది రోజుల తర్వాత ఆ సాఫ్ట్వేర్ కంపెనీ ఒక బోగస్ కంపెనీ అని తేలటంతో అది మూతపడింది. దాంతో ఆ వ్యక్తి కొన్న కార్లు కిరాయికి వెళ్ళటం మానేశాయి. అతను కూడా అప్పు కట్టడం ఆపేశాడు. అలా ఆ చికాకులో భర్త ఉండగా ప్రియ వచ్చి తన భర్తతో ఇలా అంటుంది,
ఏంటండి మూడు రోజులుగా చూస్తున్నాను, అలా చికాగ్గా ఉంటున్నారెందుకు?
మరేం చేయమంటావు ప్రియ, అనవసరంగా ఆ వ్యక్తిని నమ్మి కార్ల కోసం అప్పిచ్చాను. ఇప్పుడు అతను కిరాయికి తిప్పే కంపెనీ బోగస్ కంపెనీ అని మూసేశారంట. దాంతో అతని బళ్ళు ఖాళీగా ఉంటున్నాయి. అవి ఖాళీగా ఉంటున్నాయి. అతను మనకి కట్టాల్సిన వడ్డీ కూడా ఇవ్వటం లేదు.
ఖాళీగా ఉంచడం ఎందుకండి? అవే బళ్ళు వేరే కంపెనీకి పెట్టుకుంటే అయిపోయేది కదా.
లేదే, అలా కుదరదంట. ఆ బోగస్ కంపెనీ మీద చీటింగ్ కేసులు కూడా వచ్చాయి. అందుకే ఆ కంపెనీతో ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం ఉన్న వాళ్ళందరినీ మిగతా కంపెనీలు బ్లాక్ లిస్టులో పెట్టాయి. ఇప్పుడు ఆ బళ్ళు మూలన పడ్డం తప్ప వేరే ఏ దారి లేదని వాడు చేతులు ఎత్తేశాడు. అప్పు కట్టలేను, కావాలంటే బళ్ళు తీసుకెళ్ళిపోండి అని చెప్తున్నాడు. ఆ బ్లాక్ లిస్టులో పెట్టిన బళ్లతో మనమేం చేస్తాం? అవి అమ్మినా మనకంత రేటు రాదంటున్నారు మార్కెట్లో. ఇప్పుడు ఆ బళ్ళు పెట్టుకుని ఏం చేయాలో నాకేం తోచటం లేదు అని చాలా గాబరా పడుతూ ఉంటాడు రాహుల్. అప్పుడు ప్రియ ఇలా అంటుంది,
అయ్యో శ్రీవారు, ఇంత చిన్న విషయానికి ఎందుకంత గాబరా పడిపోతున్నారు? చూడండి, ఈ ట్రావెల్స్ బిజినెస్ గురించి నాకు చాలా విషయాలు తెలుసు కనుక మీరు ఆ కార్లని హ్యాండ్ ఓవర్ చేసుకోండి. వాటిని మనమే ట్రావెల్స్ పెట్టి తిప్పుకుందాం.
ఏంటి, మనం ట్రావెల్స్ బిజినెస్ చేయటమా? వర్కౌట్ అవుతుందంటావా?
చెప్పాను కదండి, చిన్నప్పటి నుండి మా నాన్నని చూస్తూ పెరిగాను.
పైగా ఇందులో పెట్టుబడులేంటో నష్టాలేంటో నాకు బాగా తెలుసు కనుక మనకి నష్టం రాకుండా ఎలా నడిపించాలో, ఎవరికి బళ్ళు తిప్పితే మనకి ఇబ్బంది ఉండదో వాళ్లతోటే వ్యాపారం చేపిద్దాం
అని భర్తకి భరోసా ఇచ్చింది. ఇక ఆ తరువాత నుండి ఆ మూడు బళ్ళని తన ఆధ్వర్యంలోనే టూర్స్ అండ్ ట్రావెల్స్ బోర్డు పెట్టి వ్యాపారం మొదలుపెట్టింది ప్రియ. అందుకే ఆ ఊరి శివార్లలో ఉన్న వారి కోసం ఆ కార్లను డ్రైవర్లు పెట్టి తిప్పటం మొదలుపెట్టింది. దాంతో ట్రాన్స్పోర్ట్ అంతగా లేని ఆ ప్రదేశాల్లో జనమంతా ప్రియా ట్రావెల్స్ కార్లలో తిరిగేవారు. ఎక్కువగా లేట్ నైట్ రైడ్స్కి ఈ కార్లు పెట్టడంతో డబుల్ పేమెంట్స్ రావటం మొదలయ్యాయి. ఇలా టూర్స్ అండ్ ట్రావెల్స్ బిజినెస్లో ప్రియా కొత్త కొత్త దారులు వెతికి మరీ తన దగ్గర ఖాళీగా పడి ఉండాల్సిన బళ్ళని కిరాయిలకి తిప్పడంతో ప్రియా ట్రావెల్స్ బిజినెస్ బాగా లాభాల్లోకొచ్చింది. ఒకరోజు ఆమె తండ్రి ప్రియకి ఫోన్ చేసి ఇలా అంటున్నాడు. ఎరా తల్లి, ఒక పెద్ద కంపెనీకి మన బళ్ళు తిప్పాల్సి వచ్చింది. వాళ్ళకి తొమ్మిది బళ్ళు కావాలంటున్నారు. మన దగ్గరున్న ఆరుకి తోడు మీ మూడు కూడా పెడితే మనకి బాగా గిట్టుబాటు అవుతుంది. మరేం చేద్దామంటారో అల్లుడు గారిని అడుగుదాం అనుకుంటున్నాను, నువ్వేమంటావు?
అయ్యో నాన్న, ఈ ట్రావెల్స్ విషయం మీ అల్లుడు గారికి ఏం తెలీదు, మొత్తం నేనే చూసుకుంటున్నాను. కాబట్టి మీరు చెప్తుంది నిజంగానే మనకి వర్కౌట్ అయ్యేలా ఉంది, అందుకే పెట్టేద్దాం నాన్న. కానీ ఫుల్ టైం వాళ్ళకి పెట్టాం కదా, మెయిన్ టైమింగ్స్లోనే కదా.
అవునమ్మా, వాళ్ళు చెప్పిన టైమ్స్లోనే
సరే నాన్న, అలాగైతే పెట్టేద్దాం
అని చెప్పడంతో అటు ఆ పెద్ద కంపెనీ కార్ రెంట్లతో పాటు ఇటు ప్రియ కొత్తగా ప్లాన్ చేసిన ట్రాన్స్పోర్ట్ రూట్స్లో కూడా బళ్ళు తిరగటంతో ప్రియా టూర్స్ అండ్ ట్రావెల్స్ చాలా బాగా సక్సెస్ అయింది. అప్పుడు అత్తగారు కాంతం కోడలు ప్రియతో ఇలా అంటుంది
మొత్తానికి ఇన్నేళ్లుగా మనకున్న వ్యాపారాలేగాక మీ నాన్నలాగా నీ అత్తింటిని కూడా ట్రావెల్స్ బిజినెస్లోకి దించేసావు కోళ్ళ. పోనీలే, లాభం చూస్తున్నంత వరకు ఏ వ్యాపారం అయితే ఏంట్లే. మా సన్యాసిరావు ఆడెవడకో కారులో నివ్వటమేమో గాని ఆ కార్లు వచ్చి మన కొత్త ఆదాయం అయ్యాయి, అదే చాలు. ఇప్పుడు వాటప్పు తీరిపోయి లాభాలు చూస్తున్నావంటగా, అదే చాలు
అని కోడల్ని తెగ పొగిడేసింది అత్తగారు. అంతేకాదు, కోడలు అడుగు పెట్టాక మెరుగుపడిన తమ ఆర్థిక స్థితికి, కొడుకు చేసిన పొరపాటుని సరిదిద్దిన కోడలి సమయస్ఫూర్తికి పొంగిపోయింది ఆ అత్తగారు కాంతం. ఈ విధంగా Priya tours and travels business వాళ్ళు ప్లాన్ చేయకుండానే వాళ్ల జీవితాల్లోకి వచ్చి వాళ్ళకి లాభాల బాటని చూపించింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఒకరోజు వినోద దగ్గరికి తన అత్తగారొచ్చి ఇలా అడుగుతుంది.
అమ్మాయి వినోదా, ఇలా అంటున్నానని తప్పుగా అనుకోబాకమ్మా. ఇప్పటికి మీకు పెళ్ళయ్యి రెండేళ్లు కావస్తుంది. ఇప్పటి వరకు పిల్లలు అవ్వలేదంటే బహుశా మీ ఇద్దరిలో ఎవరికైనా ఏదైనా సమస్య ఉందేమో. ఒకసారి డాక్టర్ని కలిసి రమ్మని అబ్బాయికి చెబుదామనుకుంటున్నాను. కనుక అబ్బాయి గనక ఈ విషయం ప్రస్తావిస్తే మరోలా అనుకోబాకమ్మా.
అయ్యో, అట్టాంటిదేం లేదత్తమ్మా, పిల్లలదేముంది, అవుతారులే. అయినా ఇప్పుడిప్పుడే కదా మీ అబ్బాయి ఉద్యోగంలో కాస్త నిలబడుతున్నారు
అంటూ ఇన్నాళ్ళు తన పీనాసితనంతో పిల్లలవ్వకుండా తను వేసిన వేషాలు అత్తగారికి తెలియకూడదని ఏదోలాగా సర్ది చెప్పాలని ట్రై చేస్తుంది. ఇలా లోపల గదిలో అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు గుమ్మం బయట నుండి ఇంట్లోకి వస్తూ ఆగి శాలిని వింటుంది. అప్పుడు ఆమె మనసులో ఇలా అనుకుంటుంది
ఇదేదో నాకు పనికొచ్చే పాయింట్లా ఉందే. ఎలాగైనా వదింతో ఈ పిల్లల పాయింట్ అడ్డం పెట్టుకుని తన పిసినారితనాన్ని పోగొట్టాలి
అని అనుకుని పిల్లల విషయంగా తన అన్నా వదినలు డాక్టర్ని కలవడానికంటే ముందే తను వెళ్ళి ఆ డాక్టర్తో ఇలా అంటుంది.
డాక్టర్, మా అన్న వదినలు ఇవాళ రేపో మీ దగ్గరకు వచ్చి టెస్టులు చేయించుకుంటారు. అప్పుడు కనుక మా వదినికి అన్నీ నార్మల్ అని వచ్చాయనుకోండి, మీరు వాళ్లతో ఒక అబద్ధం చెప్పాలి. అబద్ధమా? ఏం అబద్ధం అది? అయినా ఎందుకు చెప్పాలి? ఎందుకంటే మా పీనాజీ వదినికి బుద్ధి చెప్పాలంటే ఇలాంటి షాక్ ట్రీట్మెంట్ ఏదో ఒకటి ఇవ్వాలి కాబట్టి
అంటూ తన బుర్రలో ఉన్న ఆలోచనని డాక్టర్ చెవుల్లో నింపుతుంది. ఇక శాలిని చెప్పినట్టు ఆ తర్వాత రోజే శాలిని అన్నా వదినలు ఆ డాక్టర్ దగ్గరికి వస్తారు. వాళ్ళకు అన్ని టెస్టులు చేసిన తర్వాత డాక్టర్ ఆ జంటతో,
చూడండి, మీ ఇద్దరి టెస్ట్ రిపోర్ట్స్ చూశాక మీ హస్బెండ్ రిపోర్ట్స్లో ఏ ప్రాబ్లం లేదు, కానీ మీ రిపోర్ట్స్లోనే కొద్దిగా ప్రాబ్లం కనిపిస్తోంది. నాకు ఒక డౌట్, మీరసలు హెల్దీ ఫుడ్ తింటారా? అయ్యో, ఎందుకు తిన్నండి? ఏమో, నాకైతే అలా అనిపించడం లేదు. మీ బాడీలో ఏవి కూడా ఉండాల్సిన లెవెల్స్లోనే లేవు. అంటే మీరు బలమైన ఆహారం కానీ పోషక ఆహారం కానీ సరిగా తీసుకోరని అర్థం. కాబట్టి ఇప్పుడు మీకు చెబుతున్నాను వినండి. మీరు చక్కటి పౌష్టిక ఆహారం ప్రతి పూట తినాలి. ఈ పూట తిన్నాం కదా అని మరో పూట మానేయడానికి లేదు. అలా ఒక ఏడాది పాటు డబ్బు గురించి ఆలోచించకుండా చక్కటి తిండి తినకపోతే మీ కండిషన్ చాలా సీరియస్ అయిపోతుంది. ఆ తర్వాత మీకు పిల్లలు పుట్టే ఛాన్స్ కూడా ఉండకపోవచ్చు
అంటూ సిటీ మరదలు శాలిని ట్రైనింగ్ ప్రకారం మాటలతో ఎంతగా భయపెట్టాలో అంత భయపెట్టేసరికి పిసినారి వదనకి ఏం బదులివ్వాలో తెలియలేదు. అందుకే అయోమయంగా ఉండిపోతుంది. హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్ళాక డాక్టర్ చెప్పిన జాగ్రత్తల గురించి ఇంట్లో అందరికీ పొక్కిపోతుంది. అందుకే అందరూ పేరు పేరున పిసినారి కోడలికి జాగ్రత్తలు చెప్పారు. ఆ రాత్రి పిసినారి కోడలు వినోదకి నిద్రపట్టక అటూ ఇటూ తిరుగుతూ ఇలా అనుకుంటుంది.
అయినా పల్లెటూరులో పుట్టి పెరిగిందాన్ని నాకిలాంటి ఇబ్బంది ఎందుకు వస్తుంది? ఏదో డబ్బులు లాగేయడానికి ఈ డాక్టర్లు ఇట్టానే చెప్తారు.
అవన్నీ నేను పట్టించుకోవడం ఎందుకు? ఇలా బుర్ర పాడు చేసుకోవడం ఎందుకు
అంటూ తనని తాను సమాధానపరుచుకుంటుంది. ఇక ఆ తెల్లారి మళ్ళీ ఎప్పట్లాగానే తన పిసినారి తీరులోనే కంటిన్యూ అవుతుంది. అప్పుడు సిటీ మరదలు శాలిని తన ప్లాన్ని కూడా తమ పిసినారి వదిన డామినేట్ చేసిందనుకుని వినోద పుట్టింటికి ఫోన్ చేసి ఇక్కడ జరిగిన మొత్తం విషయం వాళ్ళకి చెప్తుంది. కనీసం వాళ్ళనైనా వచ్చి ఈమె చక్కటి తిండి తినేలా చేయమని కోరింది. దాంతో ఆ మరునాడే ఊరి నుంచి వినోద తల్లి తండ్రి వచ్చారు. డాక్టర్ హెచ్చరికను కూడా పట్టించుకోకుండా తమ కూతురు చేస్తున్న పీనాసి వేషాలకి మందలింపుగా వినోద తల్లి ఇలా అంటుంది.
చూడవే, ఎప్పటికైనా నీ పిచ్చి పిచ్చి వేషాలు ఆపుతావా లేదా? ఇన్నాళ్ళు నీ పీనాసి బుద్ధి వల్లే పిల్లల్ని కనాల్సిన సమయంలో ఇలాంటి ఇబ్బంది వచ్చి పడింది. అయినా చక్కగా అన్నీ తెచ్చి పెడతాము, తిని బాగుపడవే అంటే నీకేం రోగం వచ్చిందే? అసలు మన ఇంటా వంటలేని ఈ పీనాసి బుద్ధి నీకెక్కడ దాపరించిందే?
నువ్వుండవే. చూడమ్మా వినోదా, నీ అదృష్టం బావుండి ఇంత మంచి ఇంట్లో పడ్డావు. ఇక్కడ నిన్ను కంటికి రెప్పలా చూసుకునేవాళ్ళున్నారు. ఇలాంటి చోటుని కూడా నీ పీనాసి లెక్కలతో చెడగొట్టుకున్నావనుకో, నిన్ను మన ఇంట్లో అడుగు కూడా పెట్టనివ్వను. అసలు తిండి తినమ్మా, ఆరోగ్యంగా ఉండమ్మా అంటే నీకేమిబ్బంది చెప్పు? లేక తినలేదంటే దరిద్రం అనుకోవచ్చు, ఉండి కూడా తినలేకపోవటం దౌర్భాగ్యమే అంటూ కూతురి మీద కేకలేసి ఆ తల్లిదండ్రులు ఆ సాయంత్రానికే వెళ్ళిపోతారు. అలా సాయంత్రం వరకు తల్లిదండ్రులు చేసిన బ్రెయిన్ వాష్ బాగా పనిచేస్తుంది. అందుకే ఫ్రూట్స్ అని, డ్రై ఫ్రూట్స్ అని ఇలా అన్ని రకాల ఆరోగ్యకరమైన ఆహారాలు బలవంతంగా తనకు ఇష్టం లేకపోయినా తినటం తప్పటం లేదు ఆ పీనాసి వదిన గారికి
అయ్యయ్యో, ఇంతింత తగలేసుకుని తినేస్తున్నామే, మా సంసారం గుల్లైపోతుందే. నేను పుట్టి బుద్ధెరిగాక ఇప్పటి వరకు పెట్టనంత ఖర్చు ఈ వారంలోనే పెట్టేశామే.
అంటూ తినే తిండి అయ్యే ఖర్చు గురించి లెక్కలు కట్టుకోసాగింది. ఎన్ని లెక్కలు కట్టినా ఏం చేసినా తన కాపురం నిలబడాలంటే పిల్లలు కలగాలి కాబట్టి ఇంత ఖర్చు చేయక తప్పదని అర్థమై ఇంట్లో వాళ్ళని ఏమీ అనలేకపోతుంది ఆ పీనాసి వదిన. ఇక పిసినారి వదిన్ని తను కోరుకుంటున్నట్టు సాధిస్తున్నందుకు ఆ సిటీ మరదలు తెగ సంబరపడిపోసాగింది. అలా మూడు నాలుగు నెలల పాటు పీనాసితనాన్ని పక్కనబెట్టి చక్కటి తిండి తినటంతో వినోద ముఖంలో అంతకు ముందెప్పుడూ లేని కళ కనిపించసాగింది. నిజానికి పిసినారి వేషాలు వేసే సమయంలో సగం సగం తిండి తినటం వల్ల కంటి నిండా నిద్ర కూడా ఉండేది కాదు. ఇప్పుడు కడుపారా తిండి తినటం వల్ల కంటి నిండా నిద్రపోతున్న కారణంగా ఆమెలో చాలా చలాకీతనం వచ్చింది.
తనలో వచ్చిన మార్పుని గమనించుకున్న పీనాసి వదిన వినోద ఇలా అనుకుంటుంది.
ఏటిది, ఇంతకుముందు ఎప్పుడూ ఏదో ఎలితిగా అనిపించేది, ఇప్పుడేటి ఎంతోపుకొచ్చేసింది అంటే ఇబ్బంది తీరిపోయిందేమో. అయితే వెంటనే ఈ ఖరీదైన తిండి మానేసి మళ్ళీ డబ్బులు తేయడం మొదలెట్టాలి. ఇప్పటికే బోల్డంత నష్టపోయాం
అని అనుకుంటుంది. అప్పుడు తన వెనకే ఉన్న సిటీ మరదలు శాలిని పీనాసి వదిన వినోదతో ఇలా అంటుంది
చూడొదినా, ఇంక నువ్వు మారవా? ఇన్నాళ్ళు నీ పిసినారితనం వల్ల నువ్వెలా ఉన్నావో, ఈ మూడు నెలల్లో ఎలా మారావో నువ్వే గమనించుకున్నావు కదా. మరి ఉన్నదానికి సంతోషించకుండా మళ్ళీ అవే పీనాసి లెక్కలు మొదలు పెడతావేంటి? నీకొక నిజం చెప్పనా? నీ పిసినారితనం గురించి తెలిసాక నిన్ను మార్చాలని నేను డాక్టర్తో అలా చెప్పించాను. అసలు నువ్వు ఎంత పిసినారిగా ఉంటావని తెలుసుంటే మేము నిన్ను చేసుకునేవాళ్లమే కాదు. అయినా లేనప్పుడు జాగ్రత్త పడొచ్చు, తప్పు కాదు. కాని ఉన్నదనుభవించకుండా బ్రతకడం ఏంటోదినా? మనం కష్టంలో ఉన్నప్పుడు, మన బాధల్ని పంచుకోవాలనుకున్నప్పుడు మన అనుకునే నలుగురు మన దగ్గరికి వచ్చిపోతూ ఉంటారు. కాని వాళ్ళని వదిలించుకోవడానికి నువ్వు దెయ్యం పట్టినట్టు నాటకమాడాలా చెప్పు? ఇన్నాళ్ళు నువ్వు పిసినారిగా చేసిన పనులన్నీ మేమందరము గమనిస్తూనే ఉన్నాం. అందుకే నీలో ఏదైనా మార్పు తేవాలనుకున్నాం. పిసినారితనంతో పొదుపు చేసి నువ్వు సాధించిందేంటో దినా? ఎప్పుడో తెలియకుండా ప్రాణం పోతే అప్పుడు బ్రతికుండగా ఏమీ అనుభవించలేకపోయాననే ఆత్మఘోష తప్ప నీ పిసినారితనం వల్ల ఏమీ ఉపయోగం లేదు. ఇప్పుడు చూడు ఎంత చక్కగా నిండుగా ఉన్నావో. ఇప్పటికైనా మారుదినా. నీ పిసినారితనంతో మనుషుల్ని బాధ పెట్టకు, బంధాల్ని దూరం చేసుకోకు
అంటూ మళ్లీ తన పిసినారితనాన్ని అందుకోవాలి అనుకుంటున్న పిసినారి వదిన వినోదకి మనసు విప్పి మొత్తం చెప్పేస్తుంది సిటీ మరదలు శాలిని. అప్పుడు పిసినారి వదినలో ఆలోచన మొదలవుతుంది. అందుకే తనలో మార్పొస్తుంది.
నన్ను మీరందరూ క్షమించాలి శాలిని. ఇంతకాలం పొదుపు చేయాలని పిసినారిగా మారిపోయాను. అయినా సరే మీకు నచ్చని నన్ను మా ఇంటికి పంపేయకుండా నన్ను మార్చాలనుకున్నారు. మీలాంటి మంచి మనుషుల్ని ఇన్నాళ్ళు బాధ పెట్టాను. ఇక ఏ పొదుపులు ఏ పిసినారితనాలు నాకొద్దు. ఉంటే తిందాం, లేకపోతే సంపాదించుకుందాం. పొదుపు తప్పు కాదొదినా. మనకి ఉన్నప్పుడు కొద్దిగా సర్దుకొని పొదుపు చేసుకుంటే అది రేపటికి మనల్ని కాపాడొచ్చు. కానీ కడుపు కట్టుకుని దాచుకునే పిసినారితనమైతే మంచిది కాదు. ఆ ఒక్క లోపాన్ని సరిదిద్దుకో చాలు.
అంటూ తన పల్లెటూరి పీనాసి వదిన్ని నయానో భయానో మార్చుకోవాలనుకుంది. మార్చుకుంది ఆ సిటీ మరదలు. ఇక ఆ తరువాత పల్లెటూరి వదిన పెట్టాల్సిన దగ్గర ఖర్చు పెడుతూ, పొదుపు చేయాల్సిన దగ్గర పొదుపు చేస్తూ చక్కగా తన కాపురాన్ని చేసుకోవటం మొదలు పెడుతుంది. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.